హాయ్ అండి, ఈరోజు మనం పచ్చి టమాటా పళ్ళ నిల్వ పచ్చడి తెలుసుకుందామండి. ముందుగా టమాటాలను తీసుకొని దాన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. పొడిగుడ్డతో బాగా తుడిసిన తర్వాత ఈ విధంగా ముక్కలు కోసుకోవాలి. పొయ్యి మీద ఒక తపేలా పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇలాగ టమాటా ముక్కల్ని మనం కట్ చేసిన వేసుకోవాలి. దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. బాగా మగ్గనివ్వాలి. తర్వాత మగ్గుతున్నప్పుడు కొద్దిగా చింతపండు దానికి సరిపడినంత వేసుకోవాలండి. 2 కేజీల పళ్ళు తీసుకున్నాం. 2 కేజీల పళ్ళుకి 200 గ్రాముల చింతపండు పడుతుందండి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా చింతపండు కడుక్కున్న తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. మొత్తం పచ్చళ్ళలోనున్న నీళ్ళంతా ఆవిరైనంత వరకు అలాగ ఉడికిస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంటుంది. ఈ విధంగా చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలండి. పచ్చళ్ళలో కొంచెం నీరు ఆవిరైపోయిన తర్వాత రుచికి సరిపడినంత కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వేసుకోవాలి. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి ఉప్పు కారం సరిపోయిందా లేదని. ముందు కారం వేసుకోవాలండి. ఆ తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలపాలండి. ఇంకాస్త దగ్గర అయిన తర్వాతనే ఉప్పు వేయాలి. ఉప్పు ముందుగా వేశారంటే మరి కాస్త వాటర్ ఎక్కువగా వచ్చేసి మనకి పచ్చడి బాగా రాదండి. దగ్గర దగ్గరగా బాగా చూపిస్తున్న విధంగా దగ్గర అయిన తర్వాత మనకి రుచికి సరిపడినంత ఉప్పును మాత్రం వేసుకోవాలి. ఇలాగ బాగా కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనం ఉప్పు వేసుకోవాలి. మన మధ్య మధ్యలో టేస్ట్ చూస్తూ ఉండాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని. సరిపోకపోతే కొంచెం ఉప్పు వేసుకోవాలండి. కారం, పులుపు కూడా చూసుకోవాలి. పులుపు ఏమైనా తగ్గినట్టుంటే కొంచెం చింతపండు వేసుకుంటారు. కారం చాలకపోతే కారం యాడ్ చేసుకుంటూ ఉంటారు. మొత్తం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ ఉండాలి. మొత్తం మనకి ఉన్న దీంట్లోనే ఆవిరి వాటర్ అంతా ఆవిరి అయిపోయినంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా దగ్గరగా అయినంత వరకు కలుపుతూ ఉండాలండి. దీని తర్వాత పొయ్యి మీద నుండి పచ్చడిని దించేస్తాము. కొంచెం చల్లారి పెట్టుకోవాలండి. ఇది చల్లారుతుండగా ఈలోపు పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ ఆయిలే వేసుకోవాలి, ఎందుకంటే పచ్చడి కొంచెం నిల్వ ఉంటుంది. 1 మంత్ వరకు ఈ విధంగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. అందుకోసమని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. తర్వాత తాలింపుకి సరిపడినంత పోపులు, జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మాత్రం చిక్కిసి వేయాలండి. మామూలుగా బొట్టపాలంగా వేస్తే అవి తుల్లుతాయి. ఇంతట్లోపు ఆ తాలింపు మరుగుతున్నందుకు ఇంతటిలోపు మనం పచ్చడి చేసుకుందామండి. పచ్చడి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా నూరుకోవాలి, రుబ్బుకోవాలి మిక్సీలోని.
పచ్చడి అంతా ఒకసారి వేయకుండా ట్రిపుల్ ట్రిపుల్గా 2-3 సార్లు వేసి ఈ విధంగా మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని వేరే పళ్ళెంలోకి తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకోవాలి. ఇంతటిలోపు మనకు చూడండి తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం వేరే గిన్నెలోనికి పచ్చడి తీసుకుంటాం.